నమస్తే టీచర్స్. చాలామంది ఒక క్వశ్చన్ అడుగుతున్నారు. ఈ అసెస్మెంట్స్ ప్రతి మాడ్యూల్లో కూడా ఒక్కొక్క ఫోల్డర్లో ఒక్కొక్క అసెస్మెంట్ మనకు ఉంటుంది. అంటే చెక్ your self, ఇది ఫైనల్ క్విజ్ కాదు, జస్ట్ అసెస్మెంట్. ఈ ఫైనల్ క్విజ్ కానీ అసెస్మెంట్ కానీ లేదా ఏదైనా CONTENT కానీ మనకు క్లిక్ చేసినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అసెస్మెంట్ అనేది తీసుకోండి. ఈ క్లిక్ చేయగానే ఇది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు లోడ్ అయ్యి అక్కడే హ్యాంగ్ అవుతుంది, అక్కడ మళ్ళీ స్టాప్ అవుతుంది, మళ్ళీ ఓపెన్ అవ్వడం లేదు. సో మనం ఒకసారి దీని నుంచి బ్యాక్ వచ్చేద్దాం. సో ఇలా వస్తే ఏం చేయాలి? Not only assessment, A CONTENT అయినా సరే మనం క్లిక్ చేసినప్పుడు, ప్లే అని క్లిక్ చేసినప్పుడు అది ప్లే అవ్వకుండా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కానీ ఫిఫ్టీ పర్సెంట్ కానీ లోడ్ అయ్యి హ్యాంగ్ అయిపోతే ఏం చేయాలి అన్న విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. దీనికి వెరీ సింపుల్ సొల్యూషన్ అండి, చాలా సింపుల్గా ఉంటుంది. మేజర్గా మీరు లెఫ్ట్ సైడ్ మిడిల్లో కా మిడిల్ లెఫ్ట్ సైడ్ ఒకసారి చూడండి, డౌన్లోడ్ అన్న ఆప్షన్ కనిపిస్తుంది మనకి. ఇక్కడ త్రీ ఆప్షన్స్ కనిపిస్తున్నాయి, డౌన్లోడ్, షేర్ అండ్ రేట్. ఇందులో డౌన్లోడ్ అన్న ఆప్షన్ని మొదటగా క్లిక్ చేయాలి. సో క్లిక్ చే అక్కడ క్లిక్ చేయగానే మనకు కింద content will be saved on your device అని వస్తుంది. దీనివలన మనకేం ప్రాబ్లం ఉండదు కాబట్టి మనం డౌన్లోడ్ పై క్లిక్ చేసి కొద్దిసేపు వెయిట్ చేయాలి. ఇలా వెయిట్ చేయగానే అది డౌన్లోడ్ అవుతుంది. ఇప్పుడు చూడండి, డౌన్లోడ్ వెళ్ళిపోయి డిలీట్ అని వచ్చింది. సో మనకి ఎప్పుడైనా DIKSHAలో లోడ్ ఎక్కువైపోయి స్టోరేజ్ ప్రాబ్లం వచ్చినప్పుడు వీటిని కావాలంటే డిలీట్ చేసుకోవచ్చు. సో ప్రస్తుతానికి దాన్ని అలా డౌన్లోడ్ చేసిన తర్వాత ఇప్పుడు మీరు ప్లే పైన క్లిక్ చేస్తే అసెస్మెంట్ అనేది ఓపెన్ అవుతుంది, కంప్లీట్గా ఓపెన్ అవుతుంది. ఈ విధంగా అసెస్మెంట్ కానీ CONTENT కానీ ఏదైనా సరే DIKSHAలో ప్లే అవ్వకపోతే డౌన్లోడ్ పైన క్లిక్ చేసి డౌన్లోడ్ పైన క్లిక్ చేసి దాన్ని ముందుగా డౌన్లోడ్ చేసి దాని తర్వాత దాన్ని ప్లే చేయాలి. ప్లే చేస్తే ఖచ్చితంగా CONTENT అనేది ప్లే అవుతుంది. Thank you very much.